పట్టణ మున్సిపాలిటీ చైర్పర్సన్ కటకం ప్రసాద్ గారు, మా అక్కగారు కూడా రావడం జరిగింది. అదేవిధంగా యాభై సంవత్సరాలు పైగా ఉన్న వృద్ధులందరూ కూడా మరి అన్నమో రామచంద్ర అనే పరిస్థితి రాకుండా అక్షయ పాత్రలాగా ఈ అమ్మ ఫుడ్ ఫౌండేషన్ పనిచేస్తుంది. మరొకసారి రిపీట్ చేస్తున్నాను, ఇది అక్షయ పాత్ర. ఇక్కడ ఆకలి అనే సమస్య లేదు. ఆకలితో ఉన్న వాళ్ళందరికీ కూడా, వృద్ధ వృద్ధ మహిళామతలులందరికీ కూడా ఇది ఒక అక్షయ పాత్రగా పనిచేస్తుంది. మరి అదేవిధంగా మరి చౌడేశ్వరి కానివ్వండి, మల్లికార్జున కానివ్వండి, ఈ దంపతులు ఇద్దరు కూడా ఆది దంపతులాగా చక్కగా వృద్ధులకు సేవ చేయడం జరుగుతుంది. మరి నేను అభినందించడం కాదు, మనసున్న ప్రతి ఒక్కరూ కూడా, మానవత్వం ఉన్న ప్రతి వ్యక్తి కూడా ఈ యొక్క కార్యక్రమానికి మనం చేయూతనివ్వాలి. మన ఆర్థిక సహాయం చేయకపోయినా పర్వాలే, మంచి చేసే వాళ్ళను మనం ప్రోత్సహించాలి. ఖురాన్ కానీ, బైబిల్ కానీ, భగవద్గీత కానీ ఏ మత గ్రంథాలు ఉన్నాయో ఆ మత గ్రంథాల్లో చెప్పింది ఒకటే, నువ్వు మంచి చేయలేకపోతే పోనీ, చేసే వాళ్ళు ప్రోత్సహించాలి. మరి నిండు నూరేళ్ళు ఈ కార్యక్రమం ఎటువంటి ఆటంకం రాకుండా వృద్ధ మహిళలందరికీ కూడా మేమున్నాము, మీకు పట్టడన్నం పెట్టగలము అని భగవంతుని కృపతో సాగిస్తున్నందుకు మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా బెతెస్దా ప్రార్థనా మందిరం జాన్ విల్సన్ గారు, మరి వారు భార్యాభర్తలు ఇరువురు కూడా మరి జ్ఞాపకార్థ కూడిక వచ్చి ప్రార్థన చేసి విజయవంతం చేశారు. దయచేసి మనం ఎంత పుణ్యం చేసామనేది కాదు, పట్టెడన్నం పెట్టగలిగామా లేదా అనేదే పుణ్యం. మరి ఏ జన్మలో సుకృతమో, మరి మా శిష్యురాలైన చౌడేశ్వరి కానీ, మా అల్లుడైన మల్లికార్జునరావు కానీ ఇది ఒక యజ్ఞంలా నిర్వహిస్తున్నారు. వీరికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ వృద్ధమాతలకు అందరికీ మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ. అమ్మ ఫుడ్ ఫౌండేషన్ వృద్ధ మహిళామతలందరికీ మనస వాచ కర్మన శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఇది మహాయజ్ఞంగా కొనసాగాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను.